2 గంటల 30 నిమిషాల కల్పిత కథను టికెట్కుని చూసి దానిలో ఉన్న పాత్రలను నిజమైనవిగా భ్రమపడి హీరోలు అంటున్న నేటి యువత వాస్తవాలను గ్రహించాలి. రియల్ హీరోలు ఎవరు? నకిలీ హీరోలు ఎవరు? జన్మనిచ్చిన అమ్మ రియల్ హీరో. జీవితాన్నిచ్చిన నాన్న రియల్ హీరో. రెక్కలు ముక్కలు చేసుకుని పంటలు పండించి ఆకలి తీరుస్తున్న రైతన్న హీరో. భార్య బిడ్డలను వదిలి కొండకొనల్లో ఉంటూ దేశానికి రక్షణ ఇచ్చే జవాన్ హీరో. నిత్యం నేర్చుకుంటూ పాఠాలు చెప్పే గురువు హీరో. ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తూ కుటుంబ బాధ్యతలు మోసే కుటుంబ పెద్ద హీరో. ధర్మం, న్యాయం కోసం ప్రలోభాలకు లొంగకుండా పోరాడే వృత్తి నిపుణులు నిజమైన హీరోలు. ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా ప్రకృతి రక్షణ కోసం, సమాజం హితం కోసం పాటుపడే నిస్వార్థ సేవకులు నిజమైన హీరోలు. నకిలీ, డూప్లికేట్, కల్పిత, తెరమీది హీరోల గురించి పరిశీలిద్దాం. తాత్కాలిక మేకప్ వేసుకుని, డమ్మీ గన్నులు, పిస్తోళ్లు పట్టుకుని, ధర్మకోల్ బొమ్మలు ఎత్తుకుని బిల్డప్లు ఇచ్చే సినిమా నటులు హీరోలు కాదు. వారు కేవలం జస్ట్ యాక్టర్స్, నటులు మాత్రమే. మాటలు వాళ్లవి కావు. ఫైట్ వాళ్లది కాదు. జుట్టు వారిది కాదు. పాట వాళ్లది కాదు. కథ వాళ్లది కాదు. డైరెక్షన్ వాళ్లది కాదు. సినిమా ఖర్చు, నిర్మాత వాళ్లది కాదు. జస్ట్ 2 గంటల 30 నిమిషాలు తెరమీద కనిపించి డబ్బులు తీసుకునే కొనే సాధారణ వ్యక్తులు సినిమా పాత్రాల్లోని నటులు. కల్పిత నట జీవితాలు కాబట్టే వ్యక్తిగతంగా చిన్న సమస్యలు వచ్చినా పరిష్కారం చేసుకోలేని దుస్థితి సినిమా నటులది. అంతేకాదు, క్రమశిక్షణ లేని జీవితాల కారణంగా డ్రగ్స్ కేసుల్లో, చీటింగ్ కేసుల్లో, తీవ్ర అనారోగ్య సమస్యల్లో అనేక మంది నటులు చిక్కుకుని సతమతమవుతున్నారు. వీళ్లకోసమా విద్యార్థులు, యువకులు గుడ్డలు చింపుకునేది? వీళ్లకోసమా కష్టపడి సంపాదించిన సొమ్మును ఖర్చు చేసేది? వీళ్లకోసమా తొక్కిసలాటల్లో కొట్టుకు చచ్చేది? వీళ్లకోసమా ఫ్యాన్స్ పేరిట గొడవపడి ప్రాణాలు తీసుకునేది? దేశం కోసం, ధర్మం కోసం ప్రాణాలిస్తే నిజమైన హీరోలు అంటారు. సినిమా నటుల కోసం చస్తే జీరోలు అవుతాం. నిజాలు తెలుసుకోండి, మారండి. సినిమాలను సినిమాల్లాగానే చూడండి.